ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. నా యొక్క నాథుడైన గురువే జగత్తంతటికి నాథుడు. నా యొక్క గురువే జగత్తులోని సర్వజీవరాశులకు అన్వయించు జ్ఞానమును బోధించు జగద్గురువు. నా శరీరంలో ఆత్మగానున్న గురువే సర్వజీవుల శరీరంలో ఆత్మగా ఉన్నాడు. ఆ గురువుకు నమస్కారం. ఓం అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మిళితంయేన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానమనే గ్రుడ్డితనమునకు జ్ఞానమనే కాటుకను దిద్ది ఆత్మను దృశ్యముగా చూపించు గురువుకు నమస్కరించు. ఓం బ్రహ్మానందం అచలపూర్ణం త్రిగుణాతీతం ఆత్మ సాక్షాత్కారం అద్వైతానందమూర్తిం ఆనంద నిత్య సద్గురుం నమామి. అన్నిటినీ మించిన ఆనందం కలవాడు, మార్పు చెందని దానితో నిండినవాడు, మూడు గుణముల కర్మ అంటనివాడు, ఆత్మను సాక్షాత్కరింపజేసుకున్నవాడు, రెండు కాని ఒక్కటైన పరమాత్మలో మూర్తీభవించినవాడు, నిత్యము ఆత్మానందమును పొందువాడైన సద్గురువుకు నేను నమస్కరించుచున్నాను. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మనం మొదలు పెట్టుకుందాము. మనము త్రైత సిద్ధాంత భగవద్గీత పరిచయము, రచయిత ముందు మాట మనము తెలుసుకుందాము. ఈ రోజు నుంచి మొదలు పెట్టుకొని గ్రంథము చదువుకుంటూ వెళ్దాము. మొట్టమొదట మనకి భగవద్గీతలో మొట్టమొదటగా భగవద్గీత రచయిత ముందు మాట. రచయిత ముందు మాట చాలా ముఖ్యమైనటువంటిది. భగవద్గీత యొక్క ప్రాముఖ్యతను గురించి చాలా గొప్పగా వివరిస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరూ తప్పక చదవాలి. చదివిన తర్వాతనే ఆ భగవంతుడు చెప్పిన బోధ మొదలవుతుంది సాంఖ్యయోగం నుంచి. అక్కడి నుంచి మనము చదువుకుంటూ ముందుకెళ్ళాలి. దానికి ముందు రచయిత ముందు మాట, అంటే స్వామివారు రాసినటువంటి ముందు మాట చాలా ముఖ్యమైనది. దాన్ని మనం తెలుసుకోవాలి. సరే, ఆ ఇది కొన్ని వారాలు పట్టవచ్చు, ఎందుకంటే చాలా ఎక్కువే ఉంది ఇక్కడ వివరము. మనం మెల్లమెల్లగా తెలుసుకుంటూ పోదాము. స్వామివారు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఈ భూమి మీద ఉన్న జీవరాశుల్లో మనిషి అందరికంటే ఎక్కువ బుద్ధిబలం కలిగి ఉన్నాడు. అంత బుద్ధిబలం ఉన్న మనిషి అన్ని రంగాల్లో చాలా లో లోతుల్లోకి పోయి సూక్ష్మాతి సూక్ష్మంగా యోచిస్తూ ఉన్నాడు. అయితే ఆధ్యాత్మిక రంగంలోకి వచ్చేసరికి చాలా హీనాతి హీనంగా ఉంది వాని పరిస్థితి. ఉదాహరణగా తీసుకుంటే ఒక న్యాయవాది ఉంటాడు, వాడిని అడ్వకేట్ అంటారు. వాడు ఏం చేస్తాడంటే ఒక అన్యాయం చేసినటువంటి వ్యక్తి, అంటే నేరం చేసినటువంటి వ్యక్తి వైపు వాదించడానికి మొదలుపెట్టి అన్యాయాన్ని కూడా న్యాయంగా వర్ణిస్తాడు. తర్వాత వాని యొక్క క్లయింట్ చేసింది న్యాయమని ఒప్పించి శిక్ష నుంచి కూడా తప్పిస్తూ ఉన్నాడు. అలా చాలా జరుగుతూ ఉన్నాయి. ఎంతోమంది క్రిమినల్ లాయర్స్ అని ఉంటారు. వాళ్ళ దగ్గరికి నేరం చేసిన వాడు పోతే ఆ నేరం చేసిన వాడిని నేరం నుంచి కూడా తప్పిస్తూ ఉన్నాడు. నిజానికి వాడు నేరం చేశాడు, శిక్ష పడాలి, శిక్ష పడకుండా తప్పిస్తున్నంటే వాడి తెలివంతా కూడా అక్కడ వాడి వాడిని శిక్ష నుంచి తప్పిస్తూ ఉన్నాడు. అట్లనే ఒక వైద్యుని వద్ద కనుక మనం వెళ్ళి చూసినట్లయితే ఎన్నో భయంకరమైన రోగాలు వచ్చి మనుషులు ఎన్నో తిప్పలు పెడతా ఉన్నాయి కదా. అంత భయంకరమైన రోగాన్ని కూడా వైద్యుడు తన తెలివితేటలతో ఏం చేస్తున్నాడంటే మంచిగా వైద్యం చేసి వానికి ఉన్న రోగాన్ని కూడా పోగొడతా ఉన్నాడు. అయితే ఈ విధంగా ఎంతో తెలివిని ప్రదర్శించి అన్యాయమును న్యాయముగా చేసి గెలిపించిన న్యాయవాదైనా కానీ, భయంకరమైన రోగాన్ని లేకుండా చేయగలిగినటువంటి వైద్యుడు కానీ, ఈ దైవ సంబంధమైనటువంటి విషయాల దగ్గర పూర్తి తెలివి తక్కువలై పోయారు వీళ్ళు. అసలు వీళ్ళు ఏమాత్రము గ్రహించలేని వాళ్ళుగా ఉన్నారు. వీళ్ళకి ప్రపంచ విషయంలో బాగా వికసించింది బుద్ధి, కానీ పరమాత్మ దగ్గరకు వచ్చేసరికి పరమాత్మ యొక్క విషయంలో మాత్రము వాళ్ళది కుంచుకుపోయింది, ముకులించుకొని పోయింది. మానవుడు ఎంతో అభివృద్ధి చెందుతూ పూర్వం లేనటువంటివి ఇప్పుడు కొత్త కొత్త పరికరాలు, సిద్ధాంతాలు కనిపెట్టి, ఆ యంత్రాలను కనిపెట్టి జీవి జీవితం ఎంతో సౌకర్యకరంగా ఉండేలాగా చేసుకుంటూ ఉంటున్నాడు. కానీ ఈ ఆధ్యాత్మిక విషయంలోకి వచ్చేసరికి పూర్వం ఉన్నవి, పూర్వం అందరికీ తెలిసిన విషయాలను కూడా ఏమాత్రం గ్రహించలేకుండా పోతున్నాడు. ప్రపంచ విషయంలో ఎన్నో తెలుసు వానికి, కానీ పరమాత్మ విషయంలో నాకు ఎందుకు తెలియటం లేదని గ్రహించలేకపోతున్నాడు. దైవ విషయాల దగ్గరికి వచ్చేసరికి పూర్తిగా పొరపాటు పడిపోతుండు. వాడు ఏమనుకుంటుండంటే అక్షరాలు నేర్చుకున్నంతనే ఇంకా నాకు పట్టా వచ్చిందని అనుకుంటున్నాడు. వానికి ఉన్నంత వానికి కొంత భక్తి ఉండటంతోనే అంత జ్ఞానమంతా నాకు తెలుసు, ఇంకేంది నేను తెలుసుకునేది అనే దగ్గరికి వస్తున్నాడు. ఈనాటి మనుషులు ఎలా ఉన్నారంటే ఆ ఆధ్యాత్మిక విషయంలో పూర్తి అవగాహన అనేది లేకుండా పోయింది. దీనికి సంబంధించి ఒక ఉదాహరణ కనుక మనం చూసినట్లయితే, ఇద్దరు ఆడోళ్ళు పోతా ఉన్నారు దారెంబడి. ఆ దారిలోనే ముగ్గురు వ్యక్తులు కూర్చొని ఉన్నారు. ఒక ఫర్లాంగ్ దూరంలో ఉన్నటువంటి ఆ ఆడవాళ్ళు, వాళ్ళలో ఒకడేమో ఒకరేమో ఆడదే స్త్రీనే, ఇంకొకడేమో నపుంసకుడు. ఒకరు స్త్రీ, ఒకరు నపుంసకుడు. ఇక వాళ్ళిద్దరు ఎట్లా కనిపిస్తారంటే, దూరం నుంచి చూస్తే చీర ఉంది ఇద్దరికి, రవిక కట్టుకున్నారు, వేషధారణ అలంకారము అచ్చము స్త్రీలు అన్నట్లుగానే దూరంగా ఉన్నారు. ఎవరికైనా కానీ వాళ్ళు స్త్రీలే అనిపిస్తుంది. దూరం నుంచి చూసినప్పుడు వాళ్ళు స్త్రీలే అనుకోవడంలో తప్పు లేదు. కాబట్టి ఆ దారెంబడి కూర్చున్న ముగ్గురు మొట్టమొదటి ఏమనుకున్నారంటే ఆ ఇద్దరిని ఆ స్త్రీలే అని అనుకున్నారు. అయితే వాళ్ళు తమ వైపుగా వస్తూ ఉన్నారు. కొంత దూరము రావడంతోనే ముగ్గురులో మొదటి వాడు, ఒకటో వాడు వాళ్ళు వాళ్ళ యొక్క ముఖ వర్చస్సు, నడక తీరు వాళ్ళకి ఆ వ్యత్యాసం కనపడ్డది అతనికి. వాళ్ళలో కనపడగానే వాడు ఏమన్నంటే, ఆ ఇద్దరిలో ఒకరైతే స్త్రీ, ఒకరు మాత్రం నపుంసకుడు అని చెప్పాడు. ఇక అది విన్న రెండో వాడు కానీ మూడో వాడు కానీ వాళ్ళకి ఆ తేడా అర్థం కాలేదు. అర్థం కాక లేదు లేదు ఇద్దరు స్త్రీలే అని వాళ్ళిద్దరు అన్నారు. అట్లా అనుకున్నాక ఇంకా వాళ్ళు చాలా దగ్గరికి రావడంతోనే రెండో వాడికి అర్థమైపోయింది, అవును వీడు మొదటోడు చెప్పింది కరెక్టే, ఇద్దరు స్త్రీలు కాదు ఒకరే స్త్రీ, ఇద్దరు స్త్రీలు కాదు ఒకరే స్త్రీ, ఒకరు మాత్రం నపుంసకుడే అని. ఇప్పుడు కనుక నేను ఒప్పుకుంటే నేను తెలివి తక్కువ అవుతా అని, విలువ ఉండదు, నాకు గౌరవం ఉండదని మెతలకుండా ఉంటాడు వాడు, ఏమి అనకుండా. ఇక మూడో వాడు చాలా తెలివి తక్కువడు. వాడు ఎట్లా అంటే అసలు అంత దగ్గరకు వచ్చినా కూడా వాడు తేడాను గమనించలేకపోయిండు. ఆ గమనించలేకుండా పైకి చూసే ఆకారమే ముఖ్యము అని లోపల లింగభేదము గ్రహించలేకపోయిండు. వాడు ఏమంటున్నంటే ఏం చెప్పినా ఒప్పుకోను, వాళ్ళు ప్రత్యక్షంగా చీర కట్టుకొని గాజులు తొడుక్కొని కాళ్ళకు మెట్టెలు పెట్టుకొని మెడలో మంగళసూత్రము ఇన్ని పెట్టుకుంటే నీకు బుద్ధి లేదు పో, నువ్వు నపుంసకుడు అంటావా అని వాడు తిరగబడ్డాడు. రెండో వాడు మాత్రము బయటకు ఒప్పుకోలేదు, కానీ లోపల గ్రహించిన విషయాన్ని. కానీ మొదటోడు చెప్పిన వాదంతో ఏకీభవిస్తే తెలివి తక్కువ వాడినని లేకపోతే గౌరవం ఉండదని చెప్పి వాడేందంటే మూడో వాడు చెప్పిందే సై అని అంటాడు అన్నట్టు. ఇట్లా మనుషులు ఏంటంటే వాళ్ళు అలా అనుకుంటారు. అయితే ఇంత మూర్ఖులు తెలివి తక్కువ వాళ్ళతోటి వాదించడం వ్యర్థం అని చెప్పి మొదటి వాడు ఊరుకుంటాడు. ఇట్లా మనం చూసినప్పుడు ఆ ఈ జగత్తులో మూడు రకాలైనటువంటి మనుషులు ఉన్నారు. సత్యాన్ని గ్రహించిన వాళ్ళు ఒక రకము, గ్రహించి కూడా ఒప్పుకోలేని వాళ్ళు రెండో రకం వాళ్ళు. ఇక మూడో వాడు ఏంటంటే సత్యాన్ని గ్రహించలేడు, వాడు వాడు పట్టిన కుందేలకు మూడే కాళ్ళని కొంతైనా కానీ వెనక్కి తిరిగి చూద్దాము ఆలోచిద్దామని అనుకోకుండా నాకేది తెలుసో అదే సత్యమని మొండిగా వాదించేవాడు మూడో రకం. ఇట్లా దైవ విషయంలో కూడా సత్యాన్ని తెలుసుకునే వాళ్ళు కోటికి ఒక్కడు అరుదుగా ఉంటే, లోపల సత్యాన్ని ఒప్పుకొని బయట ఒప్పుకోని వాళ్ళు కొందరున్నారు. ఇక సత్యాన్ని ఏమాత్రం గ్రహించలేకుండా మొండిగా వాదించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. దైవ మార్గంలో సత్యాన్ని తెలియాలని పట్టుదల కలిగి సత్యాన్వేషి అయి సత్యాన్ని తెలిసిన వాడు కోటి మందిలో ఒకడుండటం కూడా అరుదైన విషయమే. అది కూడా మనం చెప్పడానికే లేదు. భూమి మీద సత్యాన్ని తెలిసిన వాళ్ళు అరుదుగా ఎవరో ఒకరు మాత్రమే ఉంటారు. వారిని దారిలోనున్న వాణ్ణి దారిలోని మొదటి వ్యక్తిగా మనం చెప్పుకోవాలి. ఇక ఇక రెండో వాని విషయానికి వద్దాం. ఆ దారిలో కూర్చున్న రెండో వాని విషయానికి వద్దాము. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, మాకు మొదటి నుంచి జ్ఞానం తెలుసు అని చెప్పి వీళ్ళు గురువులుగా, స్వాములుగా, ఆధ్యాత్మికవేత్తలుగా చలామణి అవుతూ ఉంటారు. వీళ్ళకి దైవ మార్గంలో కొంత తెలిసి ఉండటం వల్ల ఆ మాకు మొత్తం తెలుసు అని ఆ సత్యాన్వేషి చెప్పిన జ్ఞానమే ఆ నిజమైన జ్ఞానం అంటే కొంత చివరికి వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు చెప్పే జ్ఞానం సత్యమైంది కాదు, అసలైన జ్ఞానం వేరుగా ఉంది, అది ఒక సత్యాన్వేషి చెప్పిన జ్ఞానము కాబట్టి అది నిజమైన జ్ఞానమని తెలుస్తుంది. అంటే మొదటివాడు వీళ్ళకి చెప్తాడు కదా, మొదటివాడు సత్యాన్వేషి అని చెప్పినాం కదా మొదటివాడిని. మొదటివాడు వీళ్ళకి తారసపడ్డప్పుడు మొదటివాడు చెప్తాడు సత్యమైన జ్ఞానం ఇది అని చెప్పి. అప్పుడు వీళ్ళకి అర్థమైపోయింది, ఓహో నేను చెప్పేది అసత్యము, నేను ఇప్పటిదాకా ఇదే సత్యమని అనుకుంటా ఉంటుంది అని వానికి అంతరంగంలో అర్థమైపోతుంది. అయితే అప్పటికే సమాజంలో చాలా పేరు పొంది ఉంటాడు. ఒక స్వామి అని, ఫలానా స్వామి, ఫలానా ఆధ్యాత్మికవేత్త అని ఎంతో మంది వాళ్ళని వాళ్ళని గౌరవిస్తూ ఉంటారు. అప్పుడు ఉన్నట్టుండి వాడు చెప్పే జ్ఞానం నుంచి వేరుపడి సత్యమైన జ్ఞానం చెప్దామని అనుకుంటే వాడేమనుకుంటాడంటే, నా గౌరవ నా నాకున్నటువంటి విలువ గౌరవం అంతా మంటగలిసిపోతాయి, ఇప్పుడు నేను అలా చెప్తే బాగుండదే అని వాడు ఏంటంటే సత్యం తెలిసినా కానీ బయటకు చెప్పడు వాడు. అలా అలా ఉండేవాడు రెండో రకం వాడు. ఇక మూడో రకం వాడికి సంబంధించి చూస్తే వాడికి రవ్వంత తెలిసిందే గొప్పదనుకుంటాడు, వాడు ఏం చేస్తుండో అదే గొప్పదనుకుంటాడు, ఎవడు ఏం చెప్పినా కానీ వాడు విన్నే విండు. వీడు మూడో రకం వాడు. ఇక ఇప్పుడు దారిలో వస్తున్న వాళ్ళు చూపాకారానికి వాళ్ళ వేషంలో కానీ భూషణంలో కానీ ఆడవాళ్ళ మాదిరే స్త్రీల మాదిరే కనిపించినా కానీ వాళ్ళ యొక్క భౌతిక శరీరంలో తేడా ఉంది. ఇద్దరిలో ఒకరైతే స్త్రీ, ఇంకొకడేమో నపుంసకుడు. నపుంసకుని శరీరము పురుషాంగం కలిగి ఉంటుంది కాబట్టి వాణ్ణి నపుంసకుడు అనాలే గాని స్త్రీ అనలేము. పైకి కనిపించడానికి అన్ని రకాలుగా స్త్రీల్లాగా ఉన్నా కానీ లోపల మాత్రం శరీరము వేరుగా ఉంటుంది. దూరం నుంచి చూసి గుర్తించలేక స్త్రీలు అనుకున్నా పర్లేదు, కానీ మరి దగ్గరకు వచ్చిన తర్వాత కూడా గుర్తించలేని వాళ్ళని తెలివి తక్కువలని మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా గుడ్డలోడ తీసి చూపించినా కూడా స్త్రీ పురుషుల తేడాను గుర్తించలేకపోతే వాళ్ళని ఇంకా మూర్ఖులే అనుకోవాలి. దారిలో వస్తున్న స్త్రీలు కనిపించినట్లే భూమి మీద పైకి కనిపించటకు ఆకారంలో ఒకే పోలిక కలిగిన రెండు రకాల తేడాలున్న పుస్తకాలు అనేవి ఉన్నాయి. వాటిని చూసే వాళ్ళు కూడా మూడు రకాలుగా ఉన్నారు. పుస్తకాల ఒకే ఆకారంలో ఉన్న వాటి లోపల తేడాలైతే ఉన్నాయని చెప్పు మొదటి రకం వాళ్ళు ఉన్నారు. అలాగే తేడాను మొదట గుర్తించలేకపోయినా తర్వాత గుర్తించి ఆ విషయాన్ని బయటకు ఒప్పుకోక ముందు నుండే చెప్పు మాటని చెప్పే రెండు రకం వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ విలువ వాళ్ళ విలువ గౌరవము పోతుంది అని చెప్పేసి వాళ్ళు బయటకు ఒప్పుకోరు, కానీ అంతరంగంలో ఒప్పుకుంటారు వాళ్ళు. పుస్తకాలన్నీ ఒకే రకంగా ఉన్నవి కదా అని వాటి తేడానే ఒప్పుకోకుండా ఉండేటువంటి మూడో రకం వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి భూమి మీద పుస్తకాలన్నీ ఒకే ఆకారం కలిగి ఉంటాయి, అయినా కానీ వాటిలో ఉన్న విషయాలు ఉంటాయి. ఆ విషయాలు చదువుకుంటూ పోయినప్పుడు అప్పుడు మనకి పురాణము, ఇది శాస్త్రము అని రెండు రకాలుగా తెలియబడుతూ ఉంటుంది. చూడటానికి ఏమో అన్ని పుస్తకాలే అయినా కానీ వాటిలో ఉన్న విషయాలను బట్టి మనం ఇది పురాణానికి సంబంధించింది, శాస్త్రానికి సంబంధించిందని వివరించి చెప్పుకుంటున్నాం కదా. మొదటేమో అన్ని పుస్తకాలే చూడటానికి, కానీ ఆ వాటిలో విషయం చూసినప్పుడు కదా అది పురాణమ శాస్త్రం అని తెలుస్తుంది. అయితే ఈ మూడో రకం మనుషులు ఉన్నారు చూడు. ఈ మూడో రకం మనుషులు ఎట్లా అంటే ఇది ఇది శాస్త్రం అయితే ఆ ఈ పురాణాన్ని పట్టుకుని వాడు ఏమంటాడంటే అది శాస్త్రం అయితే ఇది కూడా శాస్త్రమే అని అంటాడు. వాడు తేడానే గమనించలేనటువంటి వాడై ఉంటాడు. కాబట్టి ఇంకా కొందరు ఏంటంటే పుస్తకం చదివిన తర్వాత ఓహో ఇది పురాణం కాదు శాస్త్రమే అని ఆ ఒప్పుకునే మొదటి రకం ఉంటాడు. పురాణము శాస్త్రాన్ని చదివి చదివిన వెంటనే ఇది పురాణమా శాస్త్రం అని విభజించగలిగినటువంటి మొదటి రకం వాడు ఉంటాడు. మనం మొదటి రకం తెలుసుకున్నాం, రెండో రకం తెలుసుకున్నాం, మూడో రకం కూడా తెలుసుకున్నాం. మూడో రకం ఏంటంటే ఈ శాస్త్రం అయితే ఇది కూడా శాస్త్రమే అని మొండిగా వాదించేవాడు. అట్లా ఆ మూడో రకం వాడు ఉంటాడు అన్నట్టు. ఇంతవరకు ఇక్కడ ఆపేద్దాం. వచ్చే వారము ఇక్కడ నుంచి కొనసాగిద్దాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.